పాలు, మఖానాల్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ రెండింటినీ కలిపి తీసుకుంటే శరీరంలోని అవయవాల పనితీరు మెరుగుపడుతుంది. నాడీ వ్యవస్థ చురుకుగా పనిచేస్తుంది. మఖానాల్లో ప్రోటీన్లు సమృద్ధిగా లభిస్తాయి. దీనిని పాలతో కలిపినప్పుడు రెట్టింపు శక్తి లభిస్తుందని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. ఇది ఎముకల ఆరోగ్యానికి, నరాల పనితీరుకు, ఎలక్ట్రోలైట్ సమతుల్యతను కాపాడటానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. మఖానా నుండి కార్బోహైడ్రేట్లు పాలలోని సహజ చక్కెరలతో కలిపినప్పుడు శక్తిని అందిస్తాయి. మఖానాలోని తక్కువ క్యాలరీలతో చేసే స్నాక్ బరువు తగ్గించేందుకు కూడా సహకరిస్తుంది. పాలు, మఖానా రెండూ కలిపి తినడం వల్ల అది మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అలాగే జీర్ణక్రియ సులభంగా అవుతుంది. గుండె ఆరోగ్యాన్ని రక్షించడంలో కూడా మఖానా సహకరిస్తుంది. ఇందులో మెగ్నీషియం, పొటాషియం అధికంగా ఉండటం కారణంగా రక్తపోటు స్థాయిలను నియంత్రిస్తుంది. మెదడు పనితీరుకు మేలు చేస్తుంది. పాలల్లోని ప్రోటీన్, విటమిన్లు, మినరల్స్ ఏకాగ్రతను పెంచుతాయి. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ప్రీ రాడికల్స్తో పోరాడతాయి. మఖానా తక్కువ గ్లైసెమిక్ చక్కెరను విడుదల చేస్తుంది. పాలల్లో విటమిన్ ఏ, ఈ ప్రభావం చూపిస్తాయి. మఖానాను పాలల్లో కలిపి తీసుకోవటం వల్ల వాపు, మలబద్ధకం, కడుపు నొప్పి మొదలైన సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే ఇందులో ఫైబర్ ఉంటుంది. పాలు, మఖానా కలిపి తీసుకుంటే ఎనర్జీ లెవెల్స్ ఒక్కసారిగా పెరుగుతాయి. బరువు తగ్గాలనుకునేవారు ఆహారంలో మఖానా పాలని చేర్చుకోవాలి. ఇది తక్కువ క్యాలరీల కంటెంట్ను కలిగి ఉంటుంది. మఖానా పాలు ఎనర్జీ బూస్టర్గా పనిచేస్తుంది. మీరు రోజంతా పని ఒత్తిడితో అలసిపోతే ఈ పాలు తాగటం వల్ల మీకు తక్షణ శక్తి లభిస్తుంది. మఖానాలో కెంపోరోల్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది ప్రీ రాడికల్ను తొలగించడంలో సహాయపడుతుంది. పాలల్లోని విటమిన్ ఈ, ఏ కణాలను ఆరోగ్యంగా ఉంచుతాయి.